Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Ankam Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి, బాగున్నానమ్మా.
ఎలా ఉన్నారు సార్? సార్, ఇప్పుడు చూసుకుంటే సాక్షి ఛానల్ గురించి మన అందరికీ తెలిసిందే. పర్టికులర్గా అది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఛానల్. మరి ఈ ఛానల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు యాంటీగా వెళ్ళినా సరే వాళ్ళ గురించి నెగిటివ్గా కొంతమేర పోర్ట్రేట్ అయితే ఉంటుంది. మరి ఇప్పుడు ప్రస్తుత సిచ్యువేషన్స్ చూస్తుంటే ys sharmila గారు చాలా నెగిటివ్ మాట్లాడారు. వివేకానంద గారి హత్య కేసే కానివ్వండి, చాలా. మరి ఈ తరుణంలో ఏంటి అంటే రీసెంట్గా ys sharmila గారు సాక్షి ఛానల్ నాకు కూడా సంబంధించిందే అని కొన్ని కామెంట్స్ చేశారు. అంటే ఇప్పుడు ఆస్తి తగాదాలు కూడా వెలుగెత్తే తరుణం ఏమైనా ఉందా?
అంటే ఒకటి, అది దానికి సంబంధించినంత వరకు వాటా అంటే షేర్లు అందరికీ ఉన్నట్టే, వాళ్ళకి డైరెక్టర్లు ఒక్కొక్కళ్ళకి ఇన్ని షేర్లు అని ఉంటాయి. దాని ప్రకారం అనుకుంటే వాటా ఉన్నట్టే, అది లేకపోతే లేనట్టే.
అవును
అంటే నాకు వాటా ఉంది అంటే కుదరదు కదా.
అవును
మరి ఆమె పేరు మీద ఎన్ని షేర్లు ఉన్నాయి అనే దాన్ని బట్టి చూసుకుంటే వాటా ఉన్నట్టే. దానికి వేరే అర్థాలే ఉంటాయి. ఇంకా చట్టబద్ధమైనవి కదా ఇవన్నీ.
అవును అవును
నేను లేదు, నేను ధనం ఇచ్చాను, నా పేరు లేదు అంటే చల్లదు.
అవును
ధనం ఉంటే ధనం ఇచ్చి ఉన్నట్టయితే మరి ఎన్ని ఇచ్చారో ఆమెకి, ఆమె వాటా కింద అనేది చూసుకుంటా ఉంటే దాని ప్రకారం వాటా ఉండట్టు అనేది వస్తుంది.
అవును
అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి అమ్మాయిగా రాజశేఖర రెడ్డి గారి ఆస్తిలో నాకు ఎలా వాటా అయితే ఉందో, ఆయన ఉన్నప్పుడు పెట్టారు కాబట్టి సాక్షి పేపర్ పత్రిక నాకు కూడా వాటా ఉంది అంటే మాత్రం అది మామూలుగా మాట్లాడి ఆ మాట అంటే చెల్లదు. కాబట్టి దీన్ని బట్టి ఆలోచించుకోవాలి.
అవును. ఇప్పుడు చూసుకుంటే ఈ ఆస్తి తగాదం ఏదైతే వెలుగులోకి వచ్చే తరుణం కనిపిస్తుందో, ఇంకా ఫ్యూచర్లో చాలా రకాలుగా విమర్శలు చేసే పొజిషన్ అయితే ఉంది. మరి దీన్ని వైసీపీ వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారంటారు?
ఇంకా వాళ్ళకి వేరే మార్గం ఏం కనపట్టలేదు, అన్ని ద్వారాలు మూసుకుపోయినాయి. ఇప్పుడు వాళ్ళు ముప్పేట దాడి మొదలైంది వాళ్ళ మీద. సహజంగానే ys sharmila గారు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించకముందే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి గురించి, అక్రమాల గురించి, అన్యాయాల గురించి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ గొంతెత్తి చాటుతూనే ఉన్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 3 కార్యక్రమాలు, ఇప్పుడు మొన్నటితో 4వ కార్యక్రమం ప్రజల వద్దకు వెళ్ళారు. బాదుడే బాదుడు కార్యక్రమం విజయవంతమైంది. అలాగే భవిష్యత్తుకి బాబుగా గ్యారంటీ అనే కార్యక్రమం కూడా విజయవంతమైంది. మరి అంటే సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి వివరాలతో కూడింది. గతంలో ఎంతవరకు పనిచేసాము, ఇప్పుడు ఎందుకు పడకేసినాయి, ఆ వివరాలు ప్రజలకు తెలియజెప్పే విధంగా మూడో కార్యక్రమం కూడా బాగా విజయవంతం అయిపోయింది. అవి చూసిన తర్వాతే కన్నుగుట్టి చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధించారు.
ఇప్పుడు నాలుగో కార్యక్రమం మొదలుపెట్టారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలతోటి మమేకమైపోతూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా తండోపతండాలుగా జనం వస్తూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు అట్లాగే వాళ్ళ అబ్బాయి గారు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర ద్వారా ప్రతిరోజు స్థానిక సమస్యలతో పాటు తన ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి గురించి సెల్ఫీ ఛాలెంజ్ విసురుకుంటూ ఆయన బయలుదేరాడు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర ద్వారా ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోయారు. వీళ్ళ ముగ్గురికి విశేషమైన స్పందన వచ్చేసింది.
అవును.
జనం ఆసక్తిగా వింటున్నారు. ఎందుకంటే వీళ్ళు చెప్పే నిజాలన్నీ ఈరోజు వాళ్ళకి అర్థమైపోయినాయి. అబద్ధాలతోటి అధికారంలోకి వచ్చారు వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. నిజంగా ఈ 4.5 సంవత్సరాల్లో వాళ్ళు చెప్పిన అబద్ధాలు ఏంటో వాళ్ళకందరికీ స్పష్టంగా అర్థమైపోయినాయి. కాబట్టి వీళ్ళు చెప్పే నిజాలని వాళ్ళు నమ్ముతున్నారు. అందుకే వాళ్ళకి ప్రజాదరణ విపరీతంగా పెరిగింది.
అవును.
దానికి ప్రత్యక్షంగా చూసుకుంటా ఉంటే 2023 ఫిబ్రవరిలో జరిగినటువంటి శాసనమండలి ఎన్నికల్లో వాళ్ళ అభిప్రాయంతో స్పష్టంగా చెప్పారు. 3 ప్రాంతాలు ఏదైతే 52 నియోజకవర్గాలు ఉన్న రాయలసీమ ప్రాంతంలో, తన సొంత ప్రాంతంలో 49 నియోజకవర్గాలు వాళ్ళు గెలిచిన, శాసనసభ్యులుగా గెలిచినటువంటి ఆ ప్రాంతంలో 8 మంది లోక్సభ్యులు ఉంటే 8 మంది వాళ్ళే గెలిచిన ప్రాంతంలో మరి దానికి మమేకమైనటువంటి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా సంబంధించిన వాళ్ళ రెండు నియోజకవర్గాల్లో కూడా, రాయలసీమ పశ్చిమ, తూర్పు 2 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. అంటేనే వీళ్ళ పట్టు సడలిపోయింది, వీళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉందనేది స్పష్టంగా అర్థమైపోయింది. అలాగే ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు సంబంధించి అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ గెలిచింది. 3 చోట్ల కూడా మంచి ఆధిక్యతతోటి గెలుపొందడం కూడా జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఆయన 3 ప్రాంతాల్లో రాజధాని అని చెప్పని, ముఖ్యంగా విశాఖ పాలనా రాజధాని అని, మరి కర్నూలు ప్రాంతం న్యాయ రాజధాని అని చెప్పారు. మరి అలాంటి ప్రాంతాల్లోనే ఆయనకు వ్యతిరేకత వచ్చిందంటే ఆయన మీద ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకోవాలి. ఈ పరిణామాల్లో ఈరోజు షర్మిల అనే అమ్మాయి విపరీతంగా ఈ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాల గురించి వీళ్ళు ఎట్లయితే మాట్లాడారో అంతకంటే సూటిగా, ఎలాంటి సుత్తి లేకుండా చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. ఆ మాట్లాడే ప్రతి మాట కూడా జనాన్ని ఆకర్షిస్తుంది.
అవును.
చాలా పదునైన బాణాలు ఎక్కువ పెడతా ఉంది. తన బాణం తన వైపు ఎదురు తిరిగే తలిగి తట్టుకోలేకపోతున్నాడు ఇప్పుడు ఆయన. నిజంగా మరి ఒక మహిళను కూడా చూడకుండా, చెల్లెలనే చూడకుండా ఆ అమ్మాయిని చాలా అసభ్యకరమైన విధంగా వ్రాతలు రాస్తూ మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
అది మాత్రం ఆక్షేపణీయం. ఏ పార్టీ వాళ్ళైనా అంతిమంగా అధికారంలో రావడానికి విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఉంటారు. విమర్శలు చేసేటప్పుడు దాంట్లో న్యాయబద్ధంగా ఉంటే సరి చేసుకోవాలి. వాళ్ళు ఏదన్నా అన్యాయంగా మాట్లాడితే సమాధానం చెప్పాలి. అలా కాకుండా ఇలా ఎదురు దాడి చేయటం అనేది మంచి పద్ధతి కాదు.
అవును.
ముఖ్యంగా ఈ పార్టీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇలాంటి సంస్కృతి, విష సంస్కృతి బాగా పెరిగిపోయింది. మరి దానికి చెల్లి కూడా అతీతులు కాదు. స్వయానా మరి వీళ్ళు ఎవరైతే దేవుడిగా పూజిస్తున్నారో రాజశేఖర రెడ్డి గారి తనయ, మరి ఆ అమ్మాయి మీద ఇలా మాట్లాడుతూ ఉంటే మరి అన్నగా ఆయన ఏమి వాళ్ళని వారించకుండా మరి మిగిలిన వాళ్ళందరూ మాట్లాడుతున్నారంటే చెల్లికి గౌరవం ఇవ్వలేని వాళ్ళు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా తల్లులకు గౌరవిస్తారని చెప్పి కూడా ఆలోచించుకోవాలి కదా.
అవును.
ఈ నిన్న అంశం కూడా అమ్మాయి ఎత్తడం కూడా జరిగింది. మళ్ళీ ఇంకోటి కొత్త అంశం కూడా ఎత్తింది ఇప్పుడు ఆమె.
అవును.
ఆ రోజు నేనేదో పదవి కోసం వెళ్ళానని అంటున్నారు, మరి నా భర్తతో పాటు భారతమ్మ కూడా వెళ్ళింది, మా వదిన గారు, దేనికి వెళ్ళారో చెప్పమానండి. మరి ఆమె సమక్షంలో మా భర్త ఏమన్నా అడిగాడా? నిజంగా నాకు అధికారం మీద ఆసక్తి ఉండి పదవుల మీద ఆసక్తి ఉన్నట్టయితే మా నాన్నగారు జీవించినంతకాలం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాలు 3 నెలల కాల పరిమితిలో నేను పదవులు తెచ్చుకోలేనా అని చెప్పని ఎదురుదాడి చేస్తుంది అమ్మాయి.
అవును.
మరి దానికి వీళ్ళ దగ్గర సమాధానాలు ఏంటి? ఇప్పటి వరకు ఆమె ప్రశ్నించిన దానికి ఎటు సమాధానాలు లేవు.
లేదు.
గతంలో ప్రతిపక్షాలు సంధించిన బాణాలే ఆమె సంధిస్తూ ఉంది, దానికి ఎటు సమాధానాలు లేవు కాబట్టి ఎదురుదాడి చేస్తూ ఉన్నారు.
సమాధానం లేకపోవడం, విమర్శలు ఎక్కువైపోయాయి.
అవును, బాగా ఎదురుదాడి చేస్తున్నారు. మహిళను కూడా చూడకుండా చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. నిన్నగాక మొన్న వచ్చి రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈమె ఎక్కడ, ఈమె తమిళనాడు కోడలు. షర్మిల గారు వచ్చేతలకి పులివెందుల్లో పుట్టారు, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆమె రాజశేఖర రెడ్డి గారి వారసురాలు. ఆమెకు హక్కు లేదంట.
ప్యాక్ చేసి పంపించేస్తారు.
తమిళనాడులో ఉన్నటువంటి కనీసం తెలుగు వాళ్ళు కలిసి ఉన్న రాష్ట్రం. ఇప్పుడు ఆమె తమిళనాడు, ఆమె భర్త తమిళనాడు.
అవును.
మరి ఆమెకి ఎక్కడి నుంచి వచ్చిందో మరి ఆమె కూడా మాట్లాడుతున్నట్టంటే గురువింజ గింజ తను నలుపెరగనట్టు వీళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి కాబట్టి నోరుంది కాబట్టి మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, ఎవరిని ఎక్కడ పంపించాలో అలా తెలుసు.
అవును.
ఇప్పుడు అలాంటి షర్మిల గారు ఈరోజు మాట్లాడే విధానం చూసుకుంటూ ఉంటే, సమీకరించే విధానం చూసుకుంటూ ఉంటే వాళ్ళకి ఎక్కడ ఎలాంటి అవకాశం లేదు. కాస్త కూస్తూ ఉండ మినుకు మినుకుమంటున్న ఆశ కూడా ఈరోజు కోల్పోయారు వాళ్ళు.
అవును.
ప్రజా వెల్లువ, ప్రజా ఆగ్రహం ఈరోజు చవిచూడబోతున్నారు. దానికి ఈమె కూడా తోడైంది.
అవును.
ఆంధ్ర రాష్ట్రానికి మంచి శకునాలని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఇక్కడ ఎలక్షన్స్ ఒక ఎత్తు అయితే షర్మిల గారి మాటలు ఇంకో ఎత్తు.
ఇవన్నీ సమాధానాలు ఇప్పుడు వాళ్ళకి నిన్నటిదాకా ఎదురుదాడి చేశారు అందరి మీద, మరి అందరిలో చేసినట్టు మరి నిర్బంధించినట్టు ఈమెను కూడా నిర్బంధిస్తారని చూడాలి.
లేవు. అవును.
మరి ఈ వాగ్దాడి భరాయించలేక ఏం చేస్తారో కూడా చూడాలి.
అవును. అవును. Yes sir. Thank you sir.
Thank you.